ఒక్కసారి మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ గురించి చెప్పరా?
మాదైతే జాయింట్ ఫ్యామిలీ.
ఓకే.
మా అత్తగారు వాళ్ళదైతే. ఇంకా మేము హైదరాబాద్‌లో ఉంటున్నాం. నా హస్బెండ్ జాబ్ చేస్తారు. నేనింక హౌస్ వైఫ్. అంటే స్టార్టింగ్‌లో జాబ్ చేసిన మేనేజర్‌గా.
హ్మ్.
డిప్లొమా కంప్లీట్ అయ్యాక 1 ఇయర్ చేశాను పటాన్ చెరువులోనే.
ఓకే.
దాని తర్వాత ఇంక ప్రెగ్నెంట్‌గా ఇంకా 2 ఇయర్స్ అట్లా గ్యాపొచ్చి ఇంకా హౌస్ వైఫ్‌గా ఉండిపోయినా.
ఓకే. అత్త, మామ వాళ్ళు నార్మల్ పని చేసుకున్న
వరంగల్. అహా! పని కాదు. పొలాల పని.
అదే పొలాల పని.
పొలాలున్నాయి.
వ్యవసాయం చేసుకునే ఫ్యామిలీ.
వ్యవసాయం చేస్తున్నారు.
ఓకే. హస్బెండ్ ఏం చేస్తుంటారు?
ఇక కోకోనట్ షాప్ చేస్తున్నాడు. కోకోనట్.
కోకోనట్.
ఇంకా మేనేజర్‌గా పోతుండు.
ఓకే. ఎక్కడ మేనేజర్‌గా?
హ్మ్. పటాన్ చెరువులో.
అంటే ఏదన్నా కంపెనీయా? ఆఫీసా ఏంటి?
ఆఫీస్‌లోనే మేనేజర్‌గా.
ఆఫీస్‌లో మేనేజర్‌గా వర్క్ చేస్తున్నారు.
మేనేజర్‌గా. హ్మ్.
ఓకే. అమ్మా, నాన్న?
మా అమ్మ, నాన్న ఇక్కడే ఉంటారు హైదరాబాద్.
హ్మ్.
నేను 5 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నా.
హైదరాబాద్. ఓకే. మొత్తం హైదరాబాద్‌లో 5 ఇయర్స్ నుండి ఉంటున్నారు. అమ్మ సైడ్ వాళ్ళు వెల్ సెటిల్డ్ ఫ్యామిలీయేనా?
హ్మ్.
లేదా middle class family?
Middle క్లాసే వాళ్ళైతే.
హ్మ్.
మా అత్తగారైతే కొంచెం rich.
Settled family.
హ్మ్.
Okay. Arrange మ్యారేజా? లవ్ మ్యారేజా?
అరేంజ్‌డే నాది.
Arranged marriage. Okay. Siblings ఎవరైనా ఉన్నారా? అక్క, తమ్ముడు, చెల్లి?
చెల్లొకటుంది. చెల్లికి కూడా మ్యారేజ్. చిన్న పాప.
ఓకే.
అంటే చిన్న వయసులోనే పెళ్లి చేసేసారు.
ఓకే. అంటే 18 తర్వాత చేసారా?
హ్మ్.
18 ముందే చేసేసారా?
నాదైతే డిప్లొమా కంప్లీట్ అయ్యాక నా తర్వాత వెంటనే మా చెల్లికి కూడా చేసేసారు.
ఎందుకు అలా?
ఇంకా సంబంధం మంచిగుంది. అంటే పోతే సెటిల్ అయిపోయినట్టే అన్నట్టు వాళ్ళ ఫీలింగు.
ఓకే.
ఇంకా కష్టాలు ఉంటాయి కదా! అత్తమామల నుంచి అట్లా.
ఓకే. సో, ఇప్పుడు అంతా బానే ఉంటారా?
బావుంది.
మీకైతే ఫ్యామిలీ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఇట్లా ఏం లేవు.
ఎలాంటి ఏం ప్రాబ్లమ్ లేదు.
హ్యాపీ.
హ్మ్.
ఓకే. డిప్లొమా చదువుకున్న మీరు జాబ్ ఎందుకని సడెన్‌గా ప్రెగ్నెన్సీ కోసమని మానేసారా?
హ్మ్.
డిప్లొమాలో ఏంటి మళ్ళీ?
డిప్లొమా అంటే civil engineering.
Civil engineering.
Civil branch.
Civil branch తీసుకున్నారు.
హ్మ్.
ఓకే. కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది.
తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ డెలివరీ తర్వాత మళ్ళీ జాబ్‌కి ట్రై అట్లా చేయలేదా?
లేదు ఇంక హౌస్ వైఫ్‌ని ఇంట్లోనే ఉండు అని చెప్పిండు ఇంక మా ఆయన.
ఓకే.
సరేలే అని ఉన్నా.
ఓకే. సో, ఈ ఇన్‌స్టాగ్రామ్ స్టార్ట్ చేయాలన్న ఆలోచన ఎవరిది? వీడియోస్ చేయాలి. ఫస్ట్ వీడియోస్ చేయాలి అన్న ఆలోచన ఎవరిది?
నాదే. ఏదైనా ఇప్పటి వరకు వచ్చినంత వరకైతే నాదే ఆలోచనంతా కూడా.
ఓకే.
ఫస్ట్ స్టార్టింగు నార్మల్‌గా అందరిలాగా నేను గూడా తీసిన రీల్స్, డాన్స్ గాని, సాంగ్స్ గాని అన్నీ తీసిన. తర్వాత వేరే వాళ్ళని తిట్టిన ట్రోల్స్ గూడా ఏసిన 2, 3.
హ్మ్.
అవేమీ పెద్దగా రీచ్ అవ్వలేదు.
ఓకే.
ఇంకా వెంటనే డిలీట్ జేసిన. ఇంకా ఒక అమ్మాయి నాకిట్లా ప్రాబ్లమ్ ఉన్నది. దానికి సొల్యూషన్ ఏంటంటే మా రిలేటివ్స్
ఎలా? ఏం ప్రాబ్లం?
అంటే మా ఆయన, మా హస్బెండ్ వేరే వాళ్ళకెళ్ళి చూస్తున్నారు. అలా చూడకుండా ఉండాలంటే ఏం చేయాలక్క అంది. దానికి సొల్యూషన్ చెప్పా. తన ఫ్యామిలీ కొంచెం హ్యాపీగా ఫీల్.
ఏం సొల్యూషన్ చెప్పారు?
నువ్వు సక్కగుంటేనే గదా! నీ హస్బెండ్ అని వేరే ఆమెకెళ్ళి చూడడు కదా! అంటే కొంచెం ఆమె నీట్‌గా ఉండదు.
ఓకే.
మంచిగా అట్లాగా. అట్లా ఉండమ్మా.
ఓకే.
అట్లా ఉంటే నీ మొగుడు నీకుంటాడు. వేరే వాళ్ళకెళ్ళి ఎందుకు చూస్తాడు అని సొల్యూషన్ జెప్పా. తన ఫ్యామిలీ ఇప్పుడు బెటర్‌గా ఉంది. బావుంది. అన్న తర్వాతే నేను ఇందులో ఒక 2 వీడియోలు పెట్టా. అది పబ్లిసిటీ అయింది.
సో అదే అంటే హస్బెండ్ వేరే అమ్మాయిలని ఎలా చూడకుండా ఉంటాడో మన గ్రిప్ లో ఎలా ఉండాలనేది మీ కాన్సెప్ట్ కదా.
హ్మ్.
అలాంటి కాన్సెప్ట్ కాస్త ఎందుకని సెక్స్ వీడియోస్ కి ఎక్స్ప్లెనేషన్స్ కి వెళ్ళింది?
ఇంకా చాలామంది అవి వీడియోస్ పెట్టిన తర్వాత వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నీ గూడా కామెంట్లు, కామెంట్లు పెడుతుంటే, ఇంక నేను అవి చూసి ఒక 2, 3 చూస్తా. అన్ని చూడాలంటే నేను చూడలేను కదా! రెండిటికి సొల్యూషన్ చెప్తా. మళ్ళీ దానికి ఇంకో దానికి సొల్యూషన్ ఏంటి? ఇంకో ఇంకో దానికి సొల్యూషన్ ఏంటి? అట్లా అట్లా పెంచుకుంటూ వాళ్ళు ఇప్పటి వరకు తీసుకొచ్చారు.
ఓకే. సో ఇప్పుడు
కానీ అందులో కొన్ని బ్యాడ్‌గా ఉన్నాయి. అవి నాయి వీడియోసు. అవి ఎందుకు చెప్పానంటే ఇప్పుడు వేరే వాళ్ళు నెగెటివ్‌గా పెడుతున్నారు. ఇట్లా, ఇట్లా, ఇట్లా అని. దాన్ని బట్టి నేను ఆ వీడియోస్ పెట్టాను.
మీరు పెట్టే వీడియోస్ పరంగా అవతల వాళ్ళకి హెల్ప్ అవుతుందని ఎలా అనుకుంటున్నారు?
హెల్ప్ అయింది కాబట్టే నేను వీడియోస్ పెట్టా.
ఏం హెల్ప్ అయింది?
ఒకసారి మీ కామెంట్ సెక్షన్‌లో గూడా చూడండి.
చూసాను.
గర్ల్స్ గూడా బ్యాడ్ కామెంట్లు పెట్టారు. దానికి పాజిటివ్‌గా బాయ్స్ గూడా పెట్టారు. ఆమె చెప్పిన దాంట్లో మాకు యూజ్‌ఫుల్ అయింది. నీకు అంత చేత కాపోతే నువ్వు చెప్పకు. ఆమె చెప్పిందల్లా ప్రతి ఒక్కటి కరెక్టే అని చెప్పారు.
మీరు చేసే వీడియోస్ ఏ రకంగా కరెక్ట్ అంటే ఇప్పుడు మీరు పెట్టే వీడియోస్ కూడా నేను ఇప్పుడు మాట్లాడడానికి నాకు కొంచెం సిగ్గైతుంది ఒక అమ్మాయిగా. నేను ఆ క్వశ్చన్స్ కూడా నేను డైరెక్ట్ గా మిమ్మల్ని అడగలేను. సారీ, మీరు అనుకోవచ్చు బోల్డ్ ఇంటర్వ్యూ అని.
ఇప్పుడు దానికి ఇప్పుడు ప్రాబ్లమ్ వస్తే డాక్టర్‌లు కూడా మనం ఎళ్లి నేను ప్రెగ్నెంట్ అప్పుడు
డాక్టర్ అనే పదం మీరు వాడొద్దు భవానీ గారు.
డాక్టర్ నాకు పెట్టలే.
ఎందుకు?
నాకు వాళ్ళు పెట్టలేదు అసలు. నన్ను నేను అనుకోవట్లే డాక్టర్ అని.
లాస్ట్ ఇంటర్వ్యూలో మీరు మాట్లాడిన మాటలు ఏంటంటే డాక్టర్ చెప్పినప్పుడు తప్పులేంది, నేను చెప్తే తప్పేంటి?
అవును. ఇప్పుడు నేను చదువుకోలేదు కాబట్టి డాక్టర్‌గా చెప్పొద్దంటారా ఎట?
డాక్టర్స్ ఏం చెప్తారు?
ఇవి ఇంకా ఎక్స్‌ప్లెయిన్‌గా చెప్తారు.
డాక్టర్స్ ఏం చెప్తారు?
ఇంకా ఎక్స్‌ప్లెయిన్
కూకట్పల్లికి రండి, మీకు ఒకవేళ కనుక నాతో సె*క్స్ చేయాలి అనిపిస్తే కూకట్పల్లికి రండి, లేదంటే ఏమంటారు కమెంట్ బాక్స్ లో పెట్టండి అని చెప్తున్నారా డాక్టర్స్?
అది చెప్పాను గదా! మీకు ముందు చెప్పా. మీకు ముందు గూడా చెప్పాను గదా! బ్యాడ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ బ్యాడ్ వీడియో 2, 3 ఒక 5 ఉంటాయి. అంతకు మించి నెగెటివ్.
ఎందుకున్నాయి బ్యాడ్ వీడియోస్?
అవి వేరే వాళ్ళు అట్లా బాగా తిడటం వలన ఆ వీడియోస్ పెట్టవచ్చింది. లేకుంటే అసలు నేను పెట్టను.
డాక్టర్స్ ఎన్ని సంవత్సరాలు చదువుకుంటారో తెలుసా? అసలు ఈ సబ్జెక్ట్ కి సంబంధించిన డాక్టర్స్ ఏమంటారో తెలుసా?
నేను చదువుకోలేదు గదా! నేను డిప్లొమా చేషినా.
అదే మరి తెలియకుండానే మీరు డాక్టర్ తో పోల్చుకుంటున్నారు కదా.
ఇప్పుడు నువ్వు బిల్డింగుల గురించి నేను పోల్చుకోవట్లేదు.
డాక్టర్స్ డాక్టర్స్ చదివారు కాబట్టి చెప్తే తప్పులేదు, నేను చదువుకోలేదు కాబట్టి నేను చెప్తే తప్ప అనే క్వశ్చన్ మీరు తీసుకొస్తున్నారు.
ఇప్పుడు కాదు. అవును మరి.
సో డాక్టర్స్ గురించి మీకు తెలుసా అంటున్నా.
అవును మరి. వాళ్ళేదో చదువుకున్నారు కాబట్టి వాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. ఈ వీడియోలు కూడా చూడండి.
ఏ రకంగా దొండకాయలు బెండకాయలు యూజ్ చేసుకోండి అని చెప్తున్నారా?
ఆ! అవి ఎగ్జాంపుల్‌గా చూపిచ్చి చెప్తున్నారు.
ఏమని డాక్టర్స్ అసలు ఈ సబ్జెక్ట్ కి సంబంధం మీరు అన్నారు కదా, నా వల్ల హెల్ప్ అవుతుంది చాలా మందికి అని అన్నారు కదా, అసలు మీరు చెప్పే సబ్జెక్ట్ చూసే డాక్టర్ ఏమంటారు తెలుసా?
దొండకాయలు గాని, కీరాలు గాని. అవును. తనకు తెలిసింది కొంతమంది డాక్టర్స్ కూడా కామెంట్ పెట్టారు చూడండి.
ఏమని?
నువ్వు చెప్పే దాంట్లో కొంచెం పాజిటివ్ ఉంది.
కొంచెం పాజిటివ్ ఉంది అని చెప్పారా?
ఇంకొంచెం చెప్పాలి. ఇంకొంచెం నేర్చుకొని చెప్పమ్మా అని చెప్పారు.
ఓకే. ఏ డిప్లొమాలో ఇదే నేర్చుకున్నారా?
ఆ! ఇది నేర్చుకో చెప్పితే అంటే డిప్లొమా అది వేరే, ఇది వేరే.
డిప్లొమాలో మీకు ఎలా ఎలా ఏం చేయాలి ఏం చేయాలి?
పేకాట పేకాటే, తమ్ముడు తమ్ముడే అయితాడు గదా!
అవును, పేకాట పేకాట, తమ్ముడు తమ్ముడు. మరి డాక్టర్ డాక్టర్, మీరు మీరే కదా.
ఆ! నేను అనుకోవట్లేదు.
డాక్టర్ చెప్పేదాంతో మీరు అసలు డాక్టర్స్ అనే పదం తీసుకొస్తుంటేనే నాకు లిటరల్గా చెప్తున్నా మీ చెంప పగలగొట్టాలనిపిస్తుంది. మీరు ఇంకొక పేజ్ ని ఫాలో అవుతున్నారు కదా, ఫాలోయింగ్ లో ఉంది ఒకటి, దాని కింద డాక్టర్ భవానీ అని ఉంది. మీరు ఏ రకంగా డాక్టర్?
నేను పెట్టుకోలేదు. ఇప్పుడు పబ్లిక్ వాళ్ళు పెట్టారు కాబట్టి.
ఆ పేజ్ ఎవరు క్రియేట్ చేశారు?
అది నా ఇష్టం.
పబ్లిక్ వాళ్ళు అని కూడా పెడతారు, మరి అదెందుకు పెట్టుకోలే?
నువ్వే పెట్టుకోవడానికి అది నా ఇష్టం. నా అకౌంటు. నువ్వేమి నా రిలేటివ్స్ కావు, అక్కవి కాదు, ఏమి కాదు కదా!
అదే పేజ్ ఉపయోగించి నేను నీ మీద కేసు పెడితే బొక్కలో నొక్కితే బయటికి కూడా రావు తెలుసా?
నువ్వు
ఎందుకంటే 6 సంవత్సరాలు వాళ్ళు కష్టపడి నిద్ర తిండి లేకుండా కష్టపడితే ఎంబీబీఎస్ సర్టిఫికేట్ వస్తుంది. తరువాత 2 years specialisation చేసిన తర్వాత దిగుతారు వాళ్ళు.
నేను చెప్పట్లేదు. నేను డాక్టర్ అని.
ఏ రకంగా నువ్వు డాక్టర్ అని పెట్టుకున్నావు?
పబ్లిక్ నాకు పెట్టినారు. పబ్లిక్ నేను పెట్టుకుంటాను.
పబ్లిక్, అవును, పబ్లిక్ పెట్టిన ప్రతి దానికి నువ్వు ప్రొఫైల్ క్రియేట్ చేస్తావు.
ఆ!
మరి పబ్లిక్ లో అదే పబ్లిక్ నిన్ను అన్నారు, అదే పబ్లిక్ నిన్ను అన్నారు.
నేను ప్రొఫైల్ క్రియేట్ ఒకసారి చూడండి.
మరి దానిపైన ప్రొఫైల్ క్రియేట్ చేయాలి భవానీ అని ఎందుకు క్రియేట్ చేయాలా?
ఇంక మీరు మీరు చెప్పుకుంటే సరిపోదు గదా!
మేమేం చెప్పుకుంటే కాదమ్మా, నేను అందులో క్వశ్చన్లే అడుగుతున్నా.
దానికి పాజిటివ్ కూడా చెప్పాలి గదా! అది ఒక్కటే నెగెటివ్ కాదు గదా!
డాక్టర్ అని ఎలా పెట్టుకున్నా నా క్వశ్చన్ నువ్వు వీడియోస్ చేసిన దానిపైన కూడా కాదమ్మా.
దానికి పాజిటివ్ కదా ఉండేది.
నేను ఈరోజు నిన్ను ఇంటర్వ్యూ పిలవడానికి ముఖ్య కారణం డాక్టర్ అని ఎలా పెట్టావు?
ఏంటది నా ఇష్టం. ఇప్పుడు స్టారు మేడిపల్లి అని నేను డాక్టర్ అని చెప్పట్లేదు గదా!
నీ ఇష్టమా?
వాళ్ళు పెట్టారు, వాళ్ళని అడగండి పోయి.
వాళ్ళు పెట్టారమ్మా, మరి వాళ్ళు పెట్టినప్పుడు నువ్వు ఎందుకు తీసుకోలేదు?
సమరం కూతురు, సమరం కూతురు, సమరం చెల్లి, సమరం. ఇప్పుడు ఎగ్జాంపుల్ గా పలానా అమ్మాయి మా అచ్చం కూతురు లెక్కుంది, పలానా వాళ్ళు మా కొడుకు లెక్కున్నాడు అంటే పోలుస్తున్నారు కానీ ఏదో నేను అదే అన్నట్టు కాదు కదా. వాళ్ళు నన్ను పోలుస్తున్నారు.
అమ్మా డాక్టర్ అనే దానికి
ఏంటంటే నా బ్రెయిన్ బట్టే వాళ్ళకి లా కొద్దిగా చెప్పుతుంది, కొద్దిగా చెప్పుతుంది అని.
సరే భవానీ గారు, నేను ఒకటి అడుగుతా. సరే, మీరు చెప్తున్నారు, మీ కంటెంట్ కొంతమందికి యూజ్ అవుతుంది, మీ మాట ప్రకారంగా వెళ్దాం.
ఇప్పుడు అన్నారు కదా, ఇప్పుడు నేను చెప్పేది వినండి.
వినండి, లాయర్ వినండి వినండి, లాయరు, డాక్టరు, టీచరు, We complete ఒక డిఫరెంట్ స్పెషలైజేషన్స్, అవునా? వాటికి ఒక రెస్పెక్ట్ ఉంటది, అవునా?
అంటే ఇప్పుడు నాకు రెస్పెక్ట్ లేదన్నట్టు.
ఆహా, ఒక రెస్పెక్ట్ ఉంది.
ఇప్పుడు
ఏ హాస్పిటల్లోకి వెళ్ళైనా ఇక్కడ ఇద్దరు కెమెరామ్యాన్లు ఉన్నారు, రమేష్ గారు, ఫిరోజ్ గారు. ఏ డాక్టర్ దగ్గరికైనా వెళ్ళి మీరు డాక్టర్స్ ని ఇష్టం వచ్చినట్టుగా తిడతారా? పోనీ ఆ డాక్టర్స్ కి వచ్చే వీడియోస్ కింద కమెంట్స్ ఈమెకు వచ్చినట్టుగా వస్తున్నాయా?
నేను డాక్టర్ అని నీతో చెప్పానా?
నువ్వే అన్నావు కదా కెమెరా రికార్డ్ అయింది.
ఇప్పుడు వాళ్ళు పెట్టారు కాబట్టి నేను పెట్టుకున్నా. నీకు సరిగ్గా అర్థం కావట్లేదు.
వాళ్ళు అదే వాళ్ళు ఏం చెప్తే అది పెట్టుకుంటా.
వాళ్ళు పెట్టారు కాబట్టి ఇప్పుడు పబ్లిసిటీ అది అయ్యింది.
ఏమని చెప్పారు?
ఇప్పుడు పబ్లిసిటీ అట్లా అయింది.
ఏమని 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 పబ్లిసిటీ అయింది?
నా సొంతంగా నేను పెట్టలేదు. డాక్టర్ భవానీ అయింది.
ఏమని?
డాక్టర్ భవానీ అని అయింది.
ఓకే, అంటే నువ్వేం చదవకుండానే ఏం చేయకుండానే డాక్టర్ భవాని.
అమ్మా నీకు అర్థమవుతుందా?
దాని వల్ల ఎవరిదన్నా ప్రాణం పోతే, దాని వల్ల ఎవరిదన్నా ప్రాణం పోతే ఎట్లా అని నేను అడుగుతున్నా.
ఏం ప్రాణం పోతుంది? నేను చెప్పే దాంట్లో కొంచెం పాజిటివ్ ప్రతి ఒక్కరికి తెలుస్తుంది.
అవును, ఇప్పుడు ఏం రేపు పొద్దున నీకు ఒక ఆడపిల్ల ఉంది కదా, ఆహా ఆడపిల్లనే కదా నీకున్నది.
నా పాపని ఇన్వాల్వ్ చేయాల్సిన పని లేదు నీకు. నువ్వు ఇన్వాల్వ్ చేయాల్సిన పని లేదు.
అదే ఆడపిల్ల రేపొద్దున ఈ వీడియోలు చూసి నలుగురిలోకి వెళ్తే ఏం చేస్తది?
ఏం చేయదు. నువ్వు నా పాపని ఇన్వాల్వ్ చేయాల్సిన పని లేదు.
ఇంకొక వేరే వాళ్ళకి ఒక ఆడపిల్ల ఉందనుకున్నా, మీ వీడియోలు చూసినప్పుడు ఆ పాప ఎలా రియాక్ట్ అవ్వాలి ఆ వీడియోకి?
చెప్పు.
ఈ రోజు సోషల్ మీడియా అనేది ఆ పిల్లల దగ్గర నుండి పెద్ద వాళ్ళకి యూజ్ చేస్తారు.
చూడమన్నారు? ఎవరు చూడమన్నా? నేను చూడమన్నా? నా వల్ల కూర్చుడు అయితే ఏం చేయాలి?
స్క్రోలింగ్ లో నీ వీడియో వస్తుంది కాబట్టి చూడరా వాళ్ళు?
అయితే ఏంది, నా వీడియోలు ఒక్కటే కాదుగా, నేను ఒక్కదాన్నే కాదుగా, ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు.
మీ వీడియోల వల్ల వాళ్ళు చెడిపోతున్నారా నేను అంటున్నా. మీ వీడియోల వల్ల చిన్న పిల్లలు ఎఫెక్ట్ అవుతున్నారు అనేది నా క్వశ్చన్.
పెట్టుకుంటున్నారు, ఇన్స్టాలో పెట్టుకుంటున్నారు, దానికి ఏంటి యూస్ఫుల్? ఎఫెక్ట్ అయితే నా వల్ల అయితే నేను అవ్వనంటున్నా.
అంటే నీ వల్ల సమాజం ఎటువైనా నీకు సంబంధం లేదా?
నేను ఆ మాట అనడం లేదు, నువ్వు అంటున్నావు.
అవును, మరి నేను ఇప్పుడు మీ వీడియోల వల్ల
నువ్వంటే సరిపోదు కదా, నువ్వంటే సరిపోదు.
భవానీ గారు నేను చెప్తున్నా, ఇదే మాట పైన ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత కూడా నెక్స్ట్ ఒకవేళ ఏ ఇంటర్వ్యూలను అన్నా కూడా డాక్టర్ భవానీ అని ఎవరైనా ఛానల్ మెన్షన్ చేసినా, ఎట్ the same time మీరు ఎక్కడైనా మెన్షన్ చేసినా కూడా నేను మీ మీద కేసేస్తా.
మీరేం చేసినా వేసుకోండి. ఇదే ఇంటర్వ్యూలు తీసుకునే వాళ్ళ మీద వేసుకోండి, నా మీద కూడా వేసుకోండి.
అండ్ ఛానల్స్ వాళ్ళకి చెప్తున్నా, ఎవరైతే ఈమెని డాక్టర్ భవానీ అని ఎక్కడన్నా ఇంటర్వ్యూలలో కనుక మెన్షన్ చేసినా లేదా ప్రీవియస్ ఇంటర్వ్యూల గురించి కానీ ఎక్కడైనా మాట్లాడి ఉన్నా అవి రిమూవ్ చేయకపోతే డాక్టర్ సైడ్ నుండి నేను క్వశ్చన్ చేస్తున్నా, నేను డెఫినెట్ గా మీ మీద కేసులు పెడతా.
వాళ్ళకి తెలియనే చెప్తుంది అని మీరు ఒక పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గా ఉంటుంది.
సరే, మీ వీడియోల నుండి ఎగ్జాక్ట్ గా సరే సరే
అది పర్టికులర్గా నెగిటివ్గా ఆలోచిస్తే మీకు నెగిటివ్గానే అనిపిస్తుంది.
సరే నాకు నెగిటివ్ గా కనిపిస్తుంది అనుకుందా.
మీకు అట్లా అనిపించచ్చు,
మీ వీడియోల గురించి మీ పాజిటివ్ గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయరా?
పాజిటివ్గానే ఉంది. కాకపోతే ఒక
అదే ఏ